ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ట్వీట్స్ మనం చూస్తూ ఉన్నాం. మనతో మాట్లాడడానికి యాక్టర్ కరాటే కళ్యాణి గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి కళ్యాణి గారు. హలో
చెప్పండి. నమస్తే.
కళ్యాణి గారు, ఒక బ్యాడ్ డే అని చెప్పొచ్చేమో, అది మీడియాకైనా కావచ్చు, లేదంటే కనుక చిత్ర పరిశ్రమకైనా కావచ్చు.
అవునండి. అవును. అవును.
ఏ విధంగా చూస్తారు ఆయన లేని లోటు?
అది ఎవరు పూడ్చలేందండి. ఒక మహానుభావుడు, మహాభినిష్క్రమణం అని చెప్తాను. ఆయన వెళ్ళిపోయారంటేనే కొంచెం అందరూ కళ్ళు చెమరుస్తున్నాయి. ఎన్నో వందల వేల మందికి ఉపాధి కల్పించారు, లక్షల మందికి ఉపాధి కల్పించారు కొన్ని సంస్థల్లో. ఒక సినిమా ఇండస్ట్రీలో అయితే కొన్ని వేల మంది ఆర్టిస్టులు బయటకు వచ్చారు, లక్షల మంది బయటకు వచ్చారు టెక్నీషియన్స్. రామోజీ ఫిలిం సిటీలో ఒక అడుగు పెట్టి ఒక టెక్నీషియన్ గా రూపాంతరం చెంది అన్ని విధాలుగా వాళ్ళు క్యాపబుల్ అంటే మీరు ఎక్కడ పనిచేశారండి అని అడిగితే మయూరి సంస్థల్లో ఈనాడు రామోజీ మన రామోజీలో పనిచేసామండి అంటే వాళ్ళు perfect makeup man, perfect hair stylist అయిపోతారు అన్నది ఒక్కరికే అన్ని వస్తాయని కూడా నమ్మి మేము ఎవరైనా అసిస్ట్ మాకు పర్సనల్ మేకప్ మ్యాన్స్ కానీ ఎవరైనా తీసుకెళ్లాలంటే మీరు ఈటీవీలో చేశారని అడుగుతాం ఫస్ట్ మాట. అక్కడ చేశారు అంటే అంత పర్ఫెక్ట్ అని. అంటే ఒక టెక్నీషియన్స్ గురించి చెప్తున్నాను. అలా ఆర్టిస్టుల విషయంలో చూస్తే ఈ రోజు మనం ఎంతో సూపర్ స్టార్, మనందరికీ ఇష్టమైన పాన్ ఇండియా స్టార్ అయినటువంటి మన ఎన్టీఆర్ గారు బాలరాముడుగా ఆయన సంస్థలోనే. అలా ఎంతో మంది తరుణ్ దగ్గర నుంచి ఎంతమందినండి ఆయన బయటికి తీసుకొచ్చారు. ప్రతి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ కమేడియన్స్ అందరూ కూడా జబర్దస్త్ రూపంలో ఎంతమంది బయటకు వచ్చారు.
అవును అవును.
ఇంతమంది మేమందరం కూడా, నేను విధి దగ్గర నుంచి చేశాను. రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ అంటే సంతోషం, అక్కడికి వెళితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్లెజెంట్ గా అనిపిస్తుంది మనకి. అక్కడ వాళ్ళ ఫుడ్ కానీ మనకి ఏం లేదు అనడానికి లేకుండా అంత బాగుంటుందండి. ప్లస్ టైం వన్ అంటే ఫస్ట్ డేట్ కి మనకి చెక్ వచ్చేస్తుంది. అంటే భరోసాతో మనం పనిచేసాం ఒక 5 రోజులు 6 రోజులు అంటే అందరికన్నా ఎక్కువ ఇస్తారు. అలాగే బయట కన్నా కూడా ఒక రూపాయి ఎక్కువ వస్తుంది. అంటే.